శ్రీరామ నవమి అనేది చైత్రమాసంలో నవమి రోజున కర్కాటక కర్కాటక లగ్నంలో పునర్వసు నక్షత్రంలో శ్రీరామచంద్రమూర్తి లోక కళ్యాణం కోసం జన్మించాడు. ఇక అదే శ్రీరామ నవమి రోజున ఆయనకి పెళ్లి జరుగుతుంది. సీతా మహాలక్ష్మితో ఆయనకి అంగరంగ వైభవంగా పెళ్లి జరగటమే కాదు, ఆ తర్వాత ఆయన పద్నాలుగేళ్ల వనవాసం తర్వాత తిరిగి మళ్ళీ ఆయన అయోధ్యకి వచ్చిన తర్వాత పట్టాభిషిక్తుడు కూడా ఆ నవమి రోజునే అవుతాడు. అక ఇంత గొప్ప నవమి రోజున మనం శ్రీరామనవమి జరుపుకుంటాం. ముఖ్యంగా ఇంటికి తోరణాలతో మంచి పువ్వులతో అలంకరించుకుంటూ ఉంటాం. అంతేకాకుండా ఇంటిని మొత్తం శుభ్రం చేసుకుని రాముడి వారి పూజకు మొత్తం అంతా సిద్ధం చేస్తాం. అలాగే శ్రీరామచంద్రమూర్తిని పసుపు రంగు అలాగే ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తాం. అలాగే మనము కూడా పసుపు లేదా ఎరుపు రంగు పువ్వులతో పువ్వులను కూడిన అంటే ఆ రంగుతో కూడిన బట్టలను వేసుకుంటూ ఉంటాం. ఇక వడపప్పు పానకం స్వామివారికి నివేదన ఇస్తాం. ఇక అదంతా కూడా మన ఇంటిల్లిపాది తాగి ఆ శ్రీరాముని అనుగ్రహం పొందాలని అనుకుంటాం. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటి అంటే, ఈ శ్రీరామ నవమి రోజున ప్రతి ఒక్క రాముడి వారి ఆలయంలో సీతారామ కళ్యాణం జరుగుతుంది. ముఖ్యంగా కళ్యాణం విషయంలో తలంబ్రాలు అనేవి ఎంతో పవిత్రమైనది, ఎంతో ముఖ్యమైనవి అని చెప్పుకోవచ్చు. మరి ఆ తలంబ్రాలు అంటే ఏంటంటే అక్షింతలే కదా. మరి మన ఇంట్లో మనం సీతారామ కళ్యాణం చేసుకోలేము కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే మనం చేయవలసింది ఏంటి అంటే, కొద్దిగా కుంకుమ తీసుకుని అక్షింతలతో, అక్షింతల్ని మనం ఎలా కలుపుకుంటాము, బియ్యం తీసుకుంటాము, పసుపు తీసుకుంటాము, కొంచెం నీరు తీసుకుంటాము, అన్నీ కలిపి అక్షింతల్ని తయారు చేస్తాము. అలాగే బియ్యం విరిగిపోకుండా చేస్తుంటాము. అంటే బియ్యం గనక విరిగిపోతే అది చాలా తప్పు. అందుకనే మనం బియ్యం విరగకుండా దాన్ని చక్కగా కలుపుకుంటాము. అదే బియ్యంలో కొద్దిగా కుంకుమ గనక వేసి ఆ శ్రీరామచంద్రమూర్తికి గనక మనం సమర్పించినట్టయితే ఈ రోజున మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడికి కళ్యాణం మీరు చేసినట్టే. ఎందుకంటే తలంబ్రాలు అనేవి మన మనకి ఎంతో విశిష్టత కలిగినవి. మనం కూడా గుడి నుంచి తలంబ్రాలు తెచ్చుకుంటూ ఉంటాం స్వామివారి కోసం, స్వామివారి దగ్గర నుంచి. మరి మీరు కూడా ఆ చిన్న కుంకుమ అనేది అక్షింతల్లో వేసి సీతారాముల ఫోటోకి కనుక పూజ చేస్తే చాలా మంచిది.